క్రీస్తు సంఘమును స్థాపించుట. ప్రియులారా, భూమి మీద సంఘము అనగా సంఘము ఎవరిది? మనము సంఘం అంటే పెద్ద పెద్ద మందిరాలు, పెద్ద పెద్ద గోపురాలు, పెద్ద ప్యాలెస్గా భవంతులుగా కనపడే సంఘం అనుకుంటాం. కాదు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడా అనేకులకు కూడుకొని ప్రభువుని ఆరాధిస్తారో అది సంఘము అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఈ సంఘము ఎక్కడి నుంచి స్థాపించబడ్డది అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు మరి ఇద్దరిద్దరిని శిష్యుల్ని మరి సువార్తకి పంపించినప్పుడు వారందరూ సువార్త చేసి వచ్చిన తర్వాత ప్రజలు నా కొరకు ఏమని చెప్పుకొనుచున్నారని మరి యేసు ప్రభు శిష్యులను అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారు చెప్తారు. కొందరు ప్రవర్తనయు, కొందరు ఏలీయావనియు, కొందరు మోషేవనియు చెప్పుకొనుచున్నారు. అయితే మీరు నా కొరకు ఏమనుకునుచున్నారు అన్నప్పుడు మరి పేతురు భక్తుడు అంటాడు చక్కటి మాట, నీవు సజీవుడు అయిన యేసు, సజీవుడైన దేవుని కుమారుడు అని అన్నప్పుడు పేతురుతో ప్రభు అంటాడు, ఈ మర్మము ప్రభు నీకు బయలుపరిచాడు కనుక ఈ నా బండ మీద నా సంఘమును కట్టుదును. మత్తయి సువార్త గ్రంథము 16-18 వచనం మాట మనం చూడగలము. ఈ నా బండ మీద నా సంఘమును కట్టుదును. ప్రభు సంఘాన్ని కడుతాను అంటున్నాడు, సంఘాన్ని స్థాపిస్తానన్నాడు. అలాగునే మరి క్రీస్తు మరి శిష్యుల ద్వారాగా సంఘమును దేవుడు స్థాపించడం మనం చూస్తాము. ఆ కింద మాటల్లో అద్భుతమైన మాట ప్రభు మాట్లాడుతాడండి. ఏమంటే ఏమని మాట్లాడుతాడు చూడండి. అక్కడ 18 లాస్ట్ వచనంలో మనం చూస్తే 16-18 వచనంలో, పాతాళ లోక ద్వారములో దాని ఎదుట నిలవ నేరవని నేను మీతో చెప్పుచున్నాను. పాతాళ ద్వారములు అనగా సాతాను శక్తులు, చీకటి శక్తులు, దురాత్మ సమూహములు, బలహీనతలు ప్రతీది కూడా సంఘము ఎదుట నిలవనేరదు. కారణం ఏంటి? సంఘమును దేవుడు స్థాపించాడు. అనగా ఆ కింద వచనంలో మనం చదువుకుంటూ వెళ్తే, భూమి మీద వేటినైతే మీరు బంధిస్తారో పరలోక రాజ్యములో వాటిని నేను బంధిస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. భూమి మీద మీరు ఏదైతే ఇప్పుతారో పరలోక రాజ్యములో వాటిని ఇప్పబడును. అనగా సంఘముగా కూడుకొని మనము అనేకులు మారుమనసు కొరకు, రక్షణ కొరకు, ప్రజల క్షేమము కొరకు, ప్రజల ఆశీర్వాదాల కొరకు, ఆత్మల రక్షణ కొరకు మనము సంఘముగా కూడుకొని ప్రభు మందిరములో ప్రార్థన చేస్తాము ప్రియులారా. నిజముగా మన ప్రార్థన సంఘములో ఏమిటి చేస్తున్న ప్రార్థనగా సంఘముగా కూడుకుని ఎప్పుడైతే మనము ప్రభువుకు ప్రార్థన చేస్తామో ప్రార్థన ప్రభు ఆలకించి వారి జీవితములో అద్భుతాలు చేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. నిజమే, సంఘముగా ఖచ్చితంగా కూడుకునుట మానొద్దు అనే లేఖనాల్లో మనం చూడగలుగుతాము. తప్పగా కూడుకునిరి అనే మాట మనకి ఎక్కువగా అపోస్తల కార్యాలు మనం చూడగలము. సంఘముగా మనం కూడుకోవాలి, సంఘముగా మనము దేవునికి ప్రార్థించటం మనం ఇష్టపడాలి. అందుకే సంఘములో మంచి ఏమండి, మంచి విశ్వాసులుగా, లేక మంచి సేవకుడైతే మంచి సేవకులుగా, దేవుడు ఏ పనులైతే మనల్ని అధ్యక్షులుగా ఉంచాడో ఆ పనిలో మనము నమ్మకముగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు పిల్లరా. ఏమంటే అపోస్తుల కార్యాల గ్రంథము 20వ అధ్యాయం 28 వచనం మనం చూస్తే దేవుడు వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అంట. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆయా మంద యందును గురించి మీ మట్టుకు మీరు బహు జాగ్రత్తగా ఉండుడి. ఎలా ఉండాలంట? బహు జాగ్రత్తగా ఉండాలంట. సంఘములో ఒక్కొక్కరిని ఒక్కొక్క స్తంభంగా దేవుడు వాడుకుంటున్నాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క పాత్రగా ప్రభు వాడుకుంటున్నాడు. ప్రభు మనకి ఏ పని అయితే ఇచ్చాడో, ప్రభు మనకి ఏ పనులైతే మరి అధ్యక్షులుగా దేవుడు ఉంచాడో ఆ పనిలో మనము జాగ్రత్తను వహించాలి. పరిశుద్ధాత్మ దేవునికి మనము లోబడి దేవుడు వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే ఉంటామో దేవుడు అద్భుతాలు చేస్తాడండి, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, మహిమ కార్యాలు చేస్తాడు. అందుకోసమే ఈ సంఘమును దేవుడు ఎలాగ మార్చాలని ఆలోచన చేస్తున్నాడంటే ఏమండి, మహిమ గల సంఘముగా, ప్రభావము గల సంఘముగా ఆయన రక్తములో కడుక్కొని ఈ సంఘమును ఎక్కడికి తీసుకుని వెళ్ళాలని ప్రభు ఆశపడుతున్నాడు. మనం ఆలోచన చేస్తే పిల్లరా, ఎఫెసీ రాసిన పత్రికలు 5:25 వచనం మనం చూస్తే, సంఘం అనగా క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అన్న మాట మనకు కనబడుతుంది. అక్కడ క్రీస్తు సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టుది మరి ఏదైనా లేదు, పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకునవలెనని వాక్యము ఉతక స్థానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకే దాని కొరకు తాను తాను అప్పగించుకునెను. Praise Lord. తాను తాను ప్రభుకి అప్పగించుకునెను. దేవుడు ఏమంటే తన ప్రాణమును ధారపోసి ఆయన రక్తధారలతో నాటబడిన సంఘము. ఏమంటే అందుకోసమే ప్రభు మందిరానికి ఎందుకు రావాలి, మందిరములో ఎందుకు మనం కూడుకోవాలి, ఏమంటే ఆయన పిల్లలుగా దేవుడు వాక్యం ముందు ఎందుకు నిలబడాలి, ఎందుకు కూర్చోవాలని మనం ఆలోచన చేస్తే ఆయన వాక్యము చేత ఉతక స్థానము చేత మన హృదయమున వస్త్రమును ప్రభు పరిశుద్ధపరుస్తాను అన్నాడు. ఎప్పుడైతే ఈ హృదయమును పరిశుద్ధపరుస్తాడో, ఈ యొక్క దేవాలయము, ఈ యొక్క హృదయమైన దేవాలయమును మనం పరిశుద్ధపరచుకుంటామో, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండటానికి, మనతో ఉండటానికి ఆయన ఇష్టపడతాడు పిల్లరా. అందుకోసమే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నేను మిమ్మల్ని గురించి ఈ రీతిగా ఆలోచన చేస్తున్నాను. మిమ్మల్ని బలపరచాలని, మిమ్మల్ని ధైర్యపరచాలని, మిమ్మల్ని మహిమగల సంఘముగా మిమ్మల్ని సిద్ధపరిచి నా రాజ్యములో ఆ పరలోక పట్టణంలో నిలవబెట్టాలని వాక్యముతో నేను మిమ్మల్ని కడగాలని ఆశపడుతున్నాను. అందుకే ప్రభు మందిరానికి మనం వెళ్ళినప్పుడు మనము ప్రార్థన చేసుకుంటూ రావాలి. ప్రభా నన్ను కడుగు, ప్రభా నన్ను పరిశుద్ధపరచు, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, ఇదిగో నన్ను నీ వాక్యం చేత నన్ను సరిచేయి ప్రభా. దావీదు కూడా అలాగే ప్రార్థన చేస్తున్నప్పుడు దావీదుని దేవుడు సరిచేశాడు, దావీదుని ప్రభు బలపరిచాడు. ఏమిటి ఈనాడు సంఘాలు రకరకాల గొడవలు, రకరకాల విభేదాలు, రకరకాల సమస్యలు, ఒకరింటే ఒకరికి పడతలేదు. అలా ఉండకూడదు. సంఘమునకు క్రీస్తు శిరసైనప్పుడు సంఘమంతా కూడా శిరసైన దేవునికి మనము లోబడాలి. ఈ బాడీ అంతా కూడా మన ఆలోచనకి, మన తలకాయకి ఎలాగ లోబడుతుందో, మన పాదాలు, మన చేతులు, మన నేత్రాలు, మన నోరు ఎలాగ స్వాధీనపరుచుకుని మన యొక్క ఆలోచనతో నడిపించబడుతున్నామో అలాగును దేవుడు ఆలోచనకి, దేవుని శిరసైన దేవునికి మనం లోబడి మనము మన ఆత్మీయ జీవితమును ముందుకు సాగితే ప్రభు అంటున్నాడు, నిన్ను మహిమగల వ్యక్తిగా, మహిమగల సంఘముగా నా ఎదుట నిన్ను నిలబెట్టుకోవాలని నన్ను నేనే సిలువుకు అప్పగించుకొని నా ప్రాణమును దారబోసి నేను నిన్ను కొన్నాను, నా రక్తమిచ్చి నిన్ను కొన్నాను, నా స్వరక్తమిచ్చి నిన్ను కొన్నాను, కొన్ని నిన్ను పరిశుద్ధపరిచి దేని ఎందైతే నిన్ను అధ్యక్షునిగా ఉంచానో ఆ పనిలో, ఆ ప్రార్థన పనులు, ఆ సువార్త పనులు, ఆ సంఘ పనులో నమ్మకము ఉండు, జాగ్రత్తగా ఉండు. ఎదుగు అంచు దినాల్లో నీ యొక్క నా రాకడికి నిన్ను నా రాజ్యంలోనికి తీసుకెళ్ళి నేను ఒక స్తంభముగా చేస్తాను. తరతరాలు యుగ యుగములు నా రాజ్యములో నీ ఉంటావు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది పిల్లరా. అందుకే ఈ లోకము మనకి శాశ్వతము కాదండి. ఈ లోకము అశాశ్వతము. ఈ లోకములో ఎంత డబ్బు ఉన్నా, ఎంత ధనమున్నా, ఎంత బలము బలగాలున్నా కొంతకాలం ఈ భూమి మీద మనం ఉంటాం. ఈ భూమిని విడిచి వెళ్ళిన ఒక రోజు ఉన్నదన్న సంగతి మనం మర్చిపోకూడదు. ఆ రోజు రాకమునిపే, ఆ దినము రాకమునిపే, మనము మన ప్రాణము పోకమునిపే క్రీస్తులో మనం బలపడి పరిశుద్ధపరచబడి, మనము బలపడి అనేకులు బలపరిచి అనేక ఆత్మను క్రీస్తు సంఘమునకు దేవుని యొద్దకు మనం నడిపించినప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో 10 దినములు శ్రమ కలిగి నువ్వు నమ్మకంగా ఉన్నావు, నేను నీకు జీవ కిరీటమును ఇస్తాను. దేవునికి స్తోత్రం. ఏమిస్తాడంట? జీవ కిరీటం ఇస్తాడంట. సంఘమును దేవుడు ఆశీర్వదిస్తాడు. చూడండి, ఈ సంఘమును అపోస్తుల కార్యాలు మనం చూస్తే, నేను ముందుకు సాగిపోతున్నాను సమయం లేక, అపోస్తులు 5:10 మనం చూస్తే సిఫురా, అననీయ ఇద్దరు వ్యక్తులు మనకు కనపడతారు. ఈ సిఫురా, అననీయ వారు భూమిని అమ్మి ఇంత ఇస్తానని దేవుడు అనుకున్నారు. ఆ ధనము తీసుకొచ్చి పేతురికి ఇచ్చినప్పుడు అననీయ సగం దాచుకొని సగం తీసుకొచ్చి వారికి ఇచ్చినప్పుడు ఇంతకైనా అమ్మితివా అన్నప్పుడు ఇంతగా అమ్మితిని అంటాడు. మనకు అందరికీ బాగా తెలుసు. వెంటనే అక్కడ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసగించినందుకు, పరిశుద్ధాత్మ దేవుడికి విరోధంగా మాట్లాడినందుకు, తాను అబద్ధమాడినందుకు అక్కడికక్కడే ప్రాణము కోల్పోయాడు. ఆయన చనిపోయిన కొన్ని నిమిషాల్లో ఎవరు తన భార్య వచ్చింది. ఇదిగో ఇంతకైనా అమ్మితారు ఈ భూమిని అన్నప్పుడు అంతకే అమ్మిన ఆమె కూడా అబద్ధం ఆడుతుంది. ఆమె కూడా అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అది మనకు అందరికీ బాగా తెలుసును. అపోస్తులు 5:11 మనం చూస్తే ఏముంది తెలిసిన, ఈ సంగతులను విన్నవారందరూ, అందరు బైబిల్ ఉన్నవారందరూ కూడా తీసుకోండి, ఈ సంగతులు విన్నవారందరూ మిక్కుల భయము కలిగను. ఏం కలిగిందంట? మిక్కిలి భయపడ్డారు. అమ్మ బాబోయ్, దేవుడి దగ్గర అబద్ధం ఆడకూడదు, దేవుడి సన్నిధిలో నమ్మకంగా ఉండాలి, దేవుడు ఎందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇదిగో అబద్ధం ఆడుట వలన సప్పీరా ఈ యొక్క అననీయ వారు ప్రాణాలు కోల్పోయారు అని సంఘమందరూ భయము భక్తి కలిగి ఉన్నప్పుడు నిజంగా ఆ భక్తి ఆ భయము ఎక్కడికి తీసుకుని వెళ్ళింది తెలిసిన వారిని అపోస్తులు 9:31 చూస్తే చూడండి, ఆ సంఘాలన్నీ యూదయ, గలిలయ, సమరయ ఆ ప్రాంతంలో ఉన్న సంఘాలన్నీ సంఘాలకి ఒక రకమైన భయం వచ్చేసింది. జాగ్రత్త పడిపోయారు. అమ్మో, అబద్ధం ఆడడం వలన వారు ప్రాణాలు కోల్పోయారు, వారిలో ఒకరిగా మనకి జరగకూడదు, మన దేవుని ఎదుట నిందారహితులుగా మనం ఉందాం, రోషముగా మనం ఉందాం, భయభక్తులు కలిగి మనం ఉందాం, ఆయన వాక్యానికి మనం లోబడదాము అని సంఘము ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడికి లోబడ్డదో చూడండి, అపోస్తులు 9:31, కావున యూదయ, గలిలయ, సమరయ దేశమంతటను సంఘములు క్షేమవృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండును, మరియు ప్రభునందు భయమును, చూడండి అక్కడ చాలా జాగ్రత్తగా వినండి, ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకునుచు విస్తరించుచుండును, విస్తరించుచుండును. ఏం చేస్తున్నాడు ఇప్పుడు? సంఘం విస్తరించాలి, నీ కుటుంబము ఆశీర్వదించబడాలి, సంఘాలు స్థాపించబడాలి, ఆత్మలు రక్షించబడాలి అని మనం ఆలోచన చేస్తే, మొదటగా మనం ఆలోచన చేస్తే ఆయన పిల్లలైన మనము, ఆయన సేవకులైన మనము, ఆయన సువార్త ప్రకటిస్తున్న మనము, విశ్వాసాలుగా జీవిస్తున్న మీరు అందరము సంఘములో సమాధానము కలిగి ఉండాలి, నెమ్మది కలిగి ఉండాలి. ఎప్పుడైతే దేవుడు వాక్యానికి లోబడతామో అక్కడ చాలా క్లియర్గా రాస్తుంది కదా, మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకునుచు విస్తరించుచుండును. అంటే మనం విస్తరించాలి, మనం ఆశీర్వదించబడాలి. సంఘ స్థాపన జరగాలంటే ఆయన పిల్లలైన మనము అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు, వాక్యానుసారంగా ఉండటానికి ఇష్టపడాలి. క్రీస్తు రక్తం చేత కడగబడిన మనము ఆయన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడండి. సంఘం అనగా ఏముంది? సంఘానికి శిరసు. సంఘం అనగా ఆయన శరీరము.
సంఘం అనగా ఆయన స్థాపించిన మందిరాలు. ఈ మందిరాల జోలి కానీ, ఈ సంఘాల జోలి కానీ ఎవరైనా వస్తే వారి మీద దేవుడు యాక్షన్ తీసుకుంటాడు. దేవుడు ప్రతిదండన వారి మీదకి వస్తుందన్న సంగతి మర్చిపోకూడదు. ఈ సంఘము ఇలా విస్తరిస్తుంటుంటే సంఘము సమాధానం కలిగి ఉంది, సంఘాలు బలపడుతున్నాయి, ప్రార్థన వీరులు లేపబడుతున్నారు, సువార్తికులు లేపబడుతున్నారు, సువార్త ప్రబలుతుంది. దేవుడు మహిమ కార్యములు అపోస్తుల ద్వారాగా దేవుడు గలిలయ సమరయ ప్రాంతాలంతా కూడా విస్తరిస్తున్న సమయములో అపోస్తులు 12వ అధ్యాయం రాబోడికి రాజు అయిన హేరోదు ఏం చేస్తాడు? సంఘమును బహుగా హింసిస్తాడు. ఆ కిటికీ తీసండి. సంఘమును బహుగా ఏమండి హింసిస్తాడు. ఎవరు ఈ రాజు? దేవుడు కార్యాలు జరుగుతుంటుంటే, దేవుడు మహిమ కార్యాలు జరుగుతుంటుంటే అది చూసి తట్టుకోలేక అపోస్తులు 12 మొదటి భాగములో మనం చూస్తే దాదాపు అదే కాలముందు రాజైన హేరోదు సంఘములో సంఘపు వారిలో కొందరు బాధ పెట్టుటకును, ఏం పెట్టుటకు? బాధ పెట్టుటకును పట్టుకొని, బాధ పెట్టుటకు బలవంతకారముగా పట్టుకొని యోహాను సహోదరుడిని యాకోబును ఖడ్గముతో చంపించును. సంఘాన్ని హింసిస్తున్నాడు. తన కొరకు ప్రార్థించిన సంఘము, తన కొరకు క్షేమము కొరకు ప్రార్థించిన సంఘము. ఈ రోజున చాలా వార్తలు మనకి వినబడుతున్నాయి. ఏమంటే సంఘం జోలుకు వస్తే దేవుడు ఊరుకోడు, సేవకులు జోలుకు వెళ్తే దేవుడు ఊరుకోడు. విశ్వాసులు నీ కొరకు ప్రార్థన చేసి విశ్వాసులని నువ్వు వేలన చేసి హింసిస్తే దేవుని ప్రతిదండన నీ మీదకి వస్తుందనే సంగతి మర్చిపోద్దు ప్రియులారా. ఇక్కడ హేరోదు ఏం చేస్తున్నాడు? సంఘమును బహుగా హింసిస్తున్నాడు, హింసిస్తున్నాడు, హింసిస్తున్నాడు. యాకోబును ఖడ్గము చేత చంపించాడు. నెక్స్ట్ ఎవరున్నారని ఆలోచన చేస్తే పేతురుని పట్టుకొని చర్చాలో వేయించారు, చర్చాలో బంధించారు. అంటే పేతుర్ని నెక్స్ట్ ఏం చేస్తారు? చంపడానికి సిద్ధముగా వారు ఉన్నారు. అప్పుడు సంఘం ఏం చేస్తుంది? సంఘం అంట అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. 12:5 వచనం చూడండి, మనం చూస్తే పేతురు చెరసాలలో ఉంచబడును, సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో ఆల్రెడీ ప్రేయర్ చేస్తుంది. హల్లెలూయా. శ్రమల్లో ఉన్న వారి కొరకు, బాధల్లో ఉన్న వారి కొరకు మనము సంఘముగా కూడుకుని ఏమని ప్రార్థన చేయవలసిన బాధ్యత సంఘము మీద ఉన్నదన్న సంగతి మనం మర్చిపోకూడదు. అందుకే తప్పగా సంఘములో ఆల్రెడీ ప్రేయర్లు మనము కూడుకోవాలి. శుక్రవారం ప్రార్థనలు మనం కూడుకోవాలి. అలాగనే ఆదివారం ఆరాధన ఖచ్చితంగా మందిరంలో ఉండాలి. ప్రతి దినము దేవాలయములో కూడుకొని ప్రభువుకు ప్రార్థించుట, అనేకులు క్షేమము కొరకు ప్రార్థించుట మనము మానకూడదని దేవుడు వాక్యం సెలవిస్తుంది పిల్లరా. ఇక్కడ మనం చూస్తే పేతురు చెరసాల నుండి సంఘం ఏం చేస్తుంది? అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. మరి మనం ఏం చేయాలి?
నిద్రపోవాలా? చెప్పాలి. మనం ఏం చేయాలి? ఎవరైనా సంఘంలో బలహీనంగా ఉంటే, సంఘములో ఎవరైనా సేవకుడు బలహీనంగా ఉంటే, సువార్తికులు బలహీనంగా ఉంటే, సువార్త కార్యక్రమాలు ఆగిపోతే, ఏమైనా సంఘ స్థాపనలు ఆగిపోతే, ప్రజలు మరి రకరకాలుగా తిరుగుతున్నారు, ఎక్కడ చూసినా నెమ్మది లేదు, అగ్ని ప్రమాదాలు, ఎక్కడ చూసినా రోగాలు, ఎక్కడ చూసినా రోడ్డు ప్రమాదాలు, రకరకాల భూకంపాలు, యుద్ధాలు, భూకంపాలు, ఇవన్నీ జరుగుతున్నవి. అందుకోసమే మనం సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత సంఘము మీద ఉన్నది పిల్లరా. అందుకే సేవకుడు ప్రార్థనకు రమ్మని మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు, మిమ్మల్ని పిలిచినప్పుడు సేవకుడు మాట ఎదురు చెప్పకుండా, సంగమ మాట ఎదురు చెప్పకుండా, సంగమగా మనము కూడుకొని ప్రార్థన చేయడానికి మనం ఇష్టపడాలి. ఎప్పుడైతే మరి పేతురు కొరకు సంఘము అత్యాసక్తితో ఆల్ నైట్ ప్రేయర్లు కూడుకొని రాత్రంతా ప్రార్థన చేస్తున్నారో పిల్లరా, ఆ ప్రార్థన ప్రభు ఆలకించి వెంటనే పేతురును దేవుడు, వారు ప్రార్థన దేవుడు ఆలకించి సరసాల యొద్దకు దేవదూతను పంపించి బంధకాలు వేయబడిన తలుపులు వేయబడిన ఉన్నాయి. ఆ జైల్లో ఆ యొక్క ఏమంటారు దాన్ని, గేట్లు వేయబడి ఉన్నవి. దేవుని దూత వెళ్ళి ఆ లాకప్ దగ్గరికి, ఆ జైలు చెరసాల దగ్గరికి వెళ్ళి ఆ పేతురుని బయటికి తీసుకొచ్చింది. ఇదంతా ఒక కల అనుకుంటున్నాడు పేతురు భక్తుడు. పేతురు అయ్యగారు ఒక కల అనుకుంటున్నాడు. కల కాదు, అది రియల్గా జరుగుతున్న సంఘటన. ఆ దేవదూత తీసుకొచ్చి బయట పడేసినప్పుడు ఎంత అద్భుతం అండి. సంఘము ప్రార్థన బహుబలమైనది, నీతిమంతుల ప్రార్థన బహుబలమైనది. వెంటనే పేతురు ఎవరైతే ఎక్కడైతే ఎవరు ఆ కూడుకొని ప్రార్థన చేస్తారో ఆ స్థలం దగ్గర పేతురు వచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారండి, ఆశ్చర్యపోయారు. మహిమ కార్యాలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. అలాగ కార్యములు జరిగిన సమయంలో ఏమిటి, ఈ పేతురు ఏమైపోయాడు? ఆ యొక్క హేరోదు రాజు ఆశ్చర్యపోయాడు. ఏమిటి, జైలు అధికారులు, ప్రజలు, ప్రభుత్వాలు, ఏమిటి బంధకాలు ఉన్న వ్యక్తి మాయమైపోయాడు అంటే వారి ప్రార్థన ఎంత బలమైందో, వారు ఎంత పరిశుద్ధంగా దేవుడు వారిని వాడుకుంటున్నాడో, ఎంత బలముగా దేవుడు వారిని వాడుకుంటున్నాడో ఒకసారి ఆలోచించేయండి. హేరోదు రాజు ఏం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ఘనపరిచాడా? లేదండి, దేవుని మహిమపరచలేదు. సంఘాన్ని హింసించాలని, సేవకుడిని చంపాలని ఒక కంకణం కట్టుకున్నాడు. దుష్ట ఆలోచనలు, ఈ దుష్ట ఆలోచనలో మనుషులకి చాలా ప్రమాదకరమైనవి. అందుకే దేవుడికి విరోధముగా ఏ యొక్క ఆలోచన కూడా నిలవజాలదు పిల్లరా. దేవుడు సంఘాన్ని, మరి దేవుని యొక్క బిడ్డలను, సేవకులని ఎప్పుడైతే మనం ప్రోత్సహించేవారుగా, బలపరిచేవారుగా, వారి క్షేమమును మనం కోరేవారుగా ఉంటామో, దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీకు రెట్టింపు క్షేమమును అనుగ్రహిస్తానని. హేరోదు రాజు ఎప్పుడైతే దేవుడు మహిమ కార్యములు చూసియో, అద్భుతాలు చూసియో, అపోస్తుల ద్వారా జరుగుతున్న కార్యములు చూసియో వినియు కూడా విరోధముగా ప్రవర్తిస్తున్నాడో, ఒక భయంకరమైన దేవుని యొక్క ప్రతిదండన ఆ హేరోదు మీదకి వచ్చింది. ఎక్కడుందా మాట? అపోస్తుల కార్యాల గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనము. అతడు దేవుని మహిమపరచనందున, దేవుని మహిమపరచలేనందున వెంటనే ప్రభు దూత అతని మొత్తును గనుక పురుగులు పడి ప్రాణమును విడిచెను. ఏ విడిచంట? ప్రాణమును విడిచిపెట్టాడు. పురుగులు పట్టేసి, బ్రతకుండగానే పురుగులు పట్టాయి. ఎవరైనా చనిపోయిన తర్వాత పురుగులు పడతాయి కదండి. చనిపోయిన 24 గంటలు దాటిన తర్వాత బాడీకి పురుగు పడుతుంది, స్మెల్ వస్తుంది. ఈ రాజుకి సంఘాన్ని హింసించే రాజు, సేవకుని ఖడ్గం చేత చంపించిన రాజు, దేవుడికి విరోధంగా ప్రవర్తించిన ఈ రాజు చూస్తుండగానే పురుగులు పట్టి, ఆ పురుగులు అలా చూస్తుండగా శరీరం నుంచి పురుగులు వచ్చేస్తున్నాయి బయటికి. అంత భయంకర పరిస్థితి ఎందుకు వచ్చింది ఆ రాజుకి? అంత దుర్మార్గమైన సావు, కఠినమైన సావు. ఏమండి, దేవుని దూత వచ్చి ఎందుకు మొత్తుంది అని ఆలోచన చేస్తే క్రీస్తు సంఘమును హింసించేవాడుగా ఉన్నాడు, క్రీస్తు సంఘమును పాడు చేసిన ఉన్నాడు, క్రీస్తు సంఘమునకు విరోధముగా ప్రవర్తించే వ్యక్తిగా ఉన్నాడు. అందుకే వారిలో ఒకరిగా మనం ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు ప్రపంచానికి తెలియపరుస్తున్నాడండి. అందరికీ దేవుడు తెలియపరుస్తున్నాడు. వారిలో మనం ఒక్కరిగా ఉండకూడదు, దుర్మార్గుల్లో ఒకరిగా మనం ఉండకూడదు. మనం ఎలా ఉండాలి? పరిశుద్ధుల్లో ఒకరిగా మనం ఉండాలి. క్రీస్తు పిల్లలుగా మనం జీవించాలి. దేవుడు వాక్యముకు లోబడి వరకు ఉండాలి. అందుకోసమే వెంటనే దూత ఎప్పుడైతే వచ్చి ఆయన మొత్తిందో పురుగులు పడి ప్రాణమును విడిచును, ప్రాణమును విడిచును. అందుకోసమే సంఘాల జోలికి వెళ్ళొద్దు, సేవకుల జోలికి వెళ్ళొద్దు, నీ కొరకు ప్రార్థన చేసిన విశ్వాసుల జోలికి వెళ్ళొద్దు. వారు క్షేమము కోరు, వారు రక్షణ కోరు, వారు బహు కోరి ప్రార్థించే ఏమండి దేవుడు వారిని ఆశీర్వదించి. అందుకే ప్రభు వాక్యం సెలవిస్తుంది, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవాలని యెహోవా దేవుడు సెలవిస్తున్నాడండి. మనము ఐక్యతగా, సంఘం అంటే ఎప్పుడు ఐక్యత కలిగి ఉండాలి. కుటుంబం ఐక్యతగా ఉంటే ఆ కుటుంబానికి బలము, ఘనత, పేరు, ప్రతిష్ట దేవుడు అనుగ్రహించబడతాయి. సంఘము కూడా, సంఘములు అందరము కూడా ఆ మందిరములు కూడుకొని ప్రార్థించుట, ఆరాధించుట, దేవుడు వాక్యానికి లోబట్ట, ఇలాంటి మంచి క్రియలు మనం చేసినప్పుడు నిజముగా మనల్ని, మన కుటుంబాన్ని దీవించడమే కాదు, భూమి మీద పరలోక రాజ్యంలో తన ఎదుట మహిమగల వ్యక్తులుగా, మహిమగల సంఘముగా తన ఎదుట మనలను నిలబెట్టుకుంటానని వాగ్దానము చేస్తున్నాడు ప్రభు. అపోస్తుల కార్యాల గ్రంథము 14:27 చూస్తే వారు చేసిన పని ఏంటో తెలుసు? అపోస్తుల కాలంలో ఉన్న భక్తులు చేస్తున్న పని ఏమిటో తెలిసిన అక్కడ చక్కని మాట ఉంది. మాట బైబిల్ ఉన్న వారు అందరూ కూడా రాసుకోండి. 14:27 వచనంలో వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తనకు తోడు ఉండి చేసిన కార్యములన్నీ అన్యజనులు విశ్వాసముంచుటకు ఆయన ద్వారాగా తెరిచిన సంగతులన్నీ, ఆయన ద్వారాగా చేసిన కార్యములన్నీ సంగతులన్నీ వివరించి వారికి బోధించును. దేవునికి స్తోత్రం. మన పని ఏంటి? సంఘాలను సమకూర్చాలి, విశ్వాసులను బలపరచాలి. కొంతమంది గాయపరిచేస్తారు, కొంతమంది విశ్వాసులు సేవకుని గాయపరిచేస్తారు, కొంతమంది సేవకుడు విశ్వాసులను గాయపరిచేస్తాడు. అలా గాయపరచడం వలన ఎవరికి నష్టం? మనకే నష్టం అండి. మనమే నష్టపోతాం, మనమే నష్టపోతాం. ఎప్పుడైతే ఐక్యత కలిగి ఉంటామో, దేవుడు మాటకు లోబడతామో, తగ్గించుకుంటామో, ప్రభు అదే అంటున్నాడు, నా ప్రార్థన మందిరములు నా సంఘములో ఎవరైతే తగ్గించుకుంటారో నేను వారిని హెచ్చిస్తాను. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. గనుక పిల్లరా, మనము దేవుడు మాట విందాం, దేవుడికి లోబడదాం, దేవుడు సంఘములో బలమైన మొక్కలుగా నాటబడదాం. దావీదు అంటాడు, నేనైతే నా దేవుడు మందిరములో పచ్చని ఒలేవ మొక్క వలె నాటబడి ఉన్నాను. నేనైతే నా దేవుడు మందిరం నాటబడి ఉన్నాను. మరి నువ్వెక్కడ నాటబడుతున్నావు? లోకములోనా, సంఘములోనా? నిజముగా సంఘములో మనము, మన పిల్లలు, మన కుటుంబము నాటబడితే ఫలిస్తాం, అభివృద్ధిలోకి వస్తాం, ఆ పేరు ప్రతిష్టలు ఘనత దేవుడు మనకిస్తాడు. అంత మాత్రమే కాదు, మనలను ఈ సంఘమును తన ఎదుట తన రాజ్యములోనికి తీసుకుని వెళ్ళి తన ఎదుట ఉంచుకుంటున్నాడు. అటు కృప, అటు భాగ్యము మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ప్రైజ్. ఈ సమయంలో మన సువార్తరాజు గారు మన మధ్యలో ఉన్నారు, వారు ప్రార్థన చేస్తారు.
తండ్రి పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఘనమైన తండ్రి, నీ దీనదాసును నిలబెట్టుకోయి దేవా, మీ పరిశుద్ధమైన గ్రంథములో నూతన మర్మములో తండ్రి పరలోక వర్తమానాలు నీ దాసుల్లో ఉండి మాట్లాడినందుకు మీకు వేల స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. వాక్యచేత దేవా అనేకులను తండ్రి నీ సన్నిధికి నడిపించుకుంటున్నారు. వాక్యచేత అనేకులను తండ్రి మీరు బాగు చేస్తున్నారు. వాక్యచేత అనేకులు మీరు రక్షిస్తున్నారు. ఇక మీ దాసులను ఇక నూతన మర్మాలతో ఇక బలంగా మీరు వాడుకోమని, మహిమయో ఘనతయో ప్రభావములు మీరు మాత్రమే పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.